హలో అండి అందరికీ, welcome back to our channel. ఈరోజైతే మన రెసిపీ వచ్చేసి వంకాయ బిర్యానీ. దీనికోసం నేను ఒక 5 వంకాయలు తీసుకున్నాను. దీనికి ముందుగా మ్యారినేషన్ కోసం ఒక కప్పు పెరుగు, ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ వరకు వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర ధనియాల పొడి, ఒక tea spoon Kashmiri red chilli powder, ఒక టీ స్పూన్ బిర్యానీ మసాలా, ఒక ముప్పావు టీ స్పూన్ లేదా మీ రుచికి సరిపడినంత ఉప్పు, తర్వాత కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇది కలిపేలోగా మీలో ఎంతమందికి బిర్యానీ అంటే ఇష్టమో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలా అంతా కలిపేసి పెట్టుకున్నాక వంకాయల్ని ఇలా గుత్తి వంకాయ కట్ చేసుకుంటాం కదా, అలా 4 భాగాలుగా కట్ చేసుకొని ఈ వంకాయలన్నీ ఈ మ్యారినేషన్ చేసుకున్న మిశ్రమంలో వేసి కొంచెం వంకాయ లోపలికి కొద్దిగా మసాలా పట్టేలాగా దాంట్లో లోపలికి కూర్చుకుంటూ కలుపుకోవాలి. అంతా కలిపేసి మూత పెట్టేసి ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం బిర్యానీ దేంట్లో అయితే వండుకోవాలనుకుంటున్నామో ఆ కడాయి కానీ గిన్నె కానీ పెట్టుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్లు నూనె, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని వేడెక్కాక బిర్యానీ మసాలాలు మీ దగ్గర ఏ ఉంటే అవి వేసేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఒక 2 ఇంచులు దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 యాలక్కాయలు, ఒక స్టార్ అనీసు, ఒక స్టోన్ ఫ్లవర్, ఒక బిర్యానీ ఆకు, కొద్దిగా సాజీరా వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్నాక తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇది వేగడానికి కొంచెం ఉప్పు వేసుకొని వేయించుకుంటున్నాను. ఇలా కొంచెం ఆనియన్ కలర్ చేంజ్ అవుతున్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, 2 పచ్చిమిరపకాయలు వేసుకొని ఈ పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ వంకాయ మిశ్రమాన్ని వేసుకొని కలుపుకుంటూ ఇలా ఒక 3-4 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకున్నాక మూత పెట్టేసి వంకాయ అనేది మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోగా మనం అన్నం కూడా వండేసుకోవాలి. బిర్యానీకి ఒక గంట ముందే నేను రైస్ నానబెట్టుకున్నాను. ఒక 3 కప్పుల వరకు రైస్ కుక్కర్ కప్పుతో 3 కప్పుల వరకు నానబెట్టుకున్నాను. ఈ రైస్ ఉడికించుకోవడానికి వాటర్లో ముందుగా ఉప్పు, బిర్యానీ మసాలాలు అన్నీ వేసుకొని మరిగినప్పుడు, నీళ్లు మరుగుతున్నప్పుడు ఈ బియ్యం అనేటివి వేసుకొని 90% వరకు ఉడికించుకోవాలి. ఉడికేటప్పుడు కొద్దిగా నూనె వేసి ఉడికించుకుంటే అన్నం అనేది పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు ఈ కర్రీలోకి ఒక టేబుల్ స్పూన్ నువ్వుల పొడి, ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి వేసి కలుపుకోవాలి. కొంచెం ఉప్పు కూడా చెక్ చేసుకొని అవసరమైతే వేసి కలుపుకోవాలి. తర్వాత ఒక సగం నిమ్మబద్ద రసం పిండుకొని వేసుకోవాలి. ఇదంతా బాగా కలిపేసుకొని ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా, ఆ రైస్లో ఒక హాఫ్ వేసేసుకొని దీనిపై నుంచి పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్, ముందుగా కలిపి పెట్టుకున్న కుంకుమ పువ్వు నీళ్లు వేసేసుకొని తర్వాత మిగతా రైస్ కూడా వేసేసుకొని సేమ్ మళ్ళీ అలాగే కొద్దిగా పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్, సాఫ్రాన్ వాటరు, తర్వాత పైనుంచి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని దమ్లో పెట్టుకోవాలి ఒక 10 నుంచి 15 నిమిషాలు అంతే.
ఈ దమ్ పెట్టుకోవడానికి కింద నేను ఒక ప్యాన్ పెట్టుకొని చిన్న మంట మీద పెట్టుకున్నాను. ఒక 10 నిమిషాలు దమ్ పెట్టేసుకొని ఆఫ్ చేసేసుకొని స్టవ్. తర్వాత ఒక అరగంట పాటు ఆగాలి. ఒక అరగంట తర్వాత బిర్యానీ సర్వ్ చేసేసుకోవచ్చు. సో, ఇలాగ పొడి పొడిగా చాలా చక్కగా బిర్యానీ వచ్చేస్తుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్‌లో కమెంట్ చేయండి. Thank you for watching.